నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. భారతదేశ అభివృద్ధిని ప్రపంచ దేశాలు గమనిస్తున్నాయి. గతంలో IT, ప్రస్తుతం ఏఐపై దృష్టి పెరిగింది. సీఎం చంద్రబాబు ప్రకటన. నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి సభ్యుల ఘన విజయం. ఐదు టీడీపీ, ఒక జనసేనకు కైవసం. అభినందించిన ఎమ్మెల్యేలు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసిన కలెక్టర్ నాగలక్ష్మి. తొలి నామినేషన్ దాఖలు. ఈ నెల పది వరకు నామినేషన్ల స్వీకరణ. నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికలతో డీలా పడ్డ వైసీపీ. వెన్నుపోటు పొడిచిన సొంత పార్టీ కార్పొరేటర్లు. త్వరలో మేయర్, డిప్యూటీ మేయర్ కి పదవి గండం. పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్తో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. ఢిల్లీలో సుమారు రెండు గంటల పాటు సమావేశమై వివిధ అంశాలపై చర్చించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, గత ఐదేళ్ల పరిణామాలని ఆయన దృష్టికి సీఎం తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా గత ఐదేళ్లలో రంగాల వారీగా జరిగిన నష్టంపై చంద్రబాబు ప్రజెంటేషన్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జరిగిన ఆర్థిక విధ్వంసంపై ఆయన వివరించారు. దక్షిణాది రాష్ట్రాల్లో ఏపీకి తక్కువ జీడీపీ ఉంది. ఐదేళ్ల దుష్పరిపాలనలో రాష్ట్రం చాలా నష్టపోయిందని తెలియజేశారు. ఆర్థిక స్థితి దారుణంగా ఉందని, అప్పులు తిరిగి చెల్లించే స్థితిలో లేదని నీతి ఆయోగ్ చెప్పింది. గత ఐదేళ్లలో పది లక్షల కోట్ల అప్పులు తెచ్చారు. లక్షన్నర కోట్లకు పైగా బిల్లులు పెండింగ్ లో పెట్టారు. ఆర్థికంగా గట్టెక్కించే చర్యలకు సహకరించాలి అని అరవింద్ పనగడియాను చంద్రబాబు కోరారు. భారత అభివృద్ధిని ప్రపంచ దేశాలు గమనిస్తున్నాయని సీఎం చంద్రబాబు తెలిపారు. ఇటీవల దావోస్ పర్యటనలోనూ దీన్ని గమనించానని చెప్పారు. గతంలో ఐటీపై, ఇప్పుడు ఏఐపై దృష్టి పెరిగిందని చెప్పారు. ఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడారు. ప్రపంచ దేశాల్లో మన దేశం పేరు మారుమ్రోగుతోంది. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా భారత్ నిలుస్తుందని తెలిపారు. మౌలిక సదుపాయాల కల్పనకి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. పన్ను సంస్కరణలు చాలా మార్పులు జరిగాయి. విద్యుత్ రంగంలో సంస్కరణలు ప్రథమంగా ఏపీలోనే జరిగాయని తెలిపారు. పలు రంగాల్లో భారీగా పెట్టుబడులు రాబోతున్నాయి. నూతన ఆవిష్కరణలతో పాటు మౌలిక సదుపాయాల కల్పన పెరుగుతుందని చెప్పారు.
Top ten principles, broad areas they are focusing. If you can see, one is Garib, pro-poor, youth, that is the power. Third one, Annadata, farmer.
Is going to supply food for the global community and women empowerment, Nari. These are all four sectors Government of India is doing, is focusing. That is the potential sections. Even if you see here improving agriculture growth and productivity, that is the huge chunk of land, and also maximum population, even today sixty percent of population are depending on agriculture. If you can focus on growth and also simultaneously productivity, and also Government of India is moving right direction, self-sufficient in all agriculture produce, palm oil, pulses, fruits, vegetables. This is a big area. India is going to become global hub for supply, supply of all these things. Rural prosperity, we are very happy now. Things are happening more and more. Purchasing capacity is coming for rural people compared to urban now. Situation, economic activity is shifting towards rural area. Even I have seen yesterday in my constituency one village, work from home has become a reality. People are happy by sitting at home, they are working, they are doing simultaneously agriculture as a second uh, occupation. M S M E, yesterday what they, what she mentioned, it is a game changer as on today globally. Indians are doing extremely well. If you see here, first mover advantage in technology, demographic dividend. Because of demographic dividend, Indians are becoming entrepreneurs globally. This M S M E policy will give a new hope, and also it is a game changer altogether. And also if you see investment, very crucial, not only government investment, how to bring private investment, what are all the new models we are going to emerge. In economic reforms, if you can go through back, because of economic reforms, we are able to do P P P model, public-private investments. There is a total sea change in infrastructure, either roads or airports or ports or communication sector, especially bandwidth, connectivity, everything. Today, again this policy, investment policy, it is going to impact big way. New models are going to come. Not only P P P, viability gap funding. ఈరోజు దేశంలో కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి చేయాలి, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, సుపరిపాలన మన మీద దోచుకోవడం కాకుండా ప్రజల్ని ఎంపవర్ చేసే విధానానికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా చర్చ చేయాలని కూడా చెప్తూనే నిన్న అన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఢిల్లీ ఓటర్స్కి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ గురించి ఎప్పటికప్పుడు టచ్లో ఉన్నాం. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన బడ్జెట్లో మనం చూస్తే కాస్తో కూస్తో ఆ డైరెక్షన్లో ప్రిపేర్డ్గా ఉండే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
ఏఐ కావచ్చు, గ్రీన్ ఎనర్జీ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, లేకపోతే జీరో పావర్టీ కావచ్చు, ఎంఎస్ఎంఈలు కావచ్చు, అన్ని విషయాల్లో కూడా ముందుకున్నాం. We are very happy. కాబట్టి కొంతమంది అర్థం కాని వాళ్ళందరూ ప్రతి ఒక్కసారి ఏమొచ్చింది ఏమొచ్చింది పేరు చెప్పారా లేదా, పేరు చెప్పక్కర్లేదు. మనకు శక్తి ఉంటే, మన పరిపాలన బాగుంటే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే చేయూతను అందుకుంటే కంట్రీలో నెంబర్ వన్ స్టేట్గా చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఆ డైరెక్షన్గా ముందుకు పోతున్నాం. అందుకే మొన్న కూడా మీరు చూస్తే ట్వెల్వ్ పాయింట్
ఆంధ్రప్రదేశ్లో అసలు ప్రశాంత వాతావరణం లేనప్పుడు ఎన్నికల నిర్వహణ ఎందుకని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి చెప్పారు. దాడులు, దౌర్జన్యాలతో ఎన్నికల వ్యవస్థని టీడీపీ అపహాస్యం చేసిందని, కూటమి నేతలు అరాచకాలపై ఈసీ జోస్యం చేసుకోవాలని కోరుతున్నట్లు తెలిపారు. తిరుపతిలో వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లపై హత్యాయత్నం జరగడంపై ఆయన తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. తిరుపతి ఎన్నికలను వాయిదా వేయాలి, ప్రశాంత వాతావరణం లేనప్పుడు ఎన్నికలు నిర్వహించవద్దు. దాడులు, దౌర్జన్యాలతో ఎన్నికల వ్యవస్థను టీడీపీ అపహాస్యం చేసింది. అలాంటప్పటికి ఎన్నికలు నిర్వహించడం ఎందుకు? ఈ పరిస్థితులపై నిన్ననే మేము ఈసీని కలిసి ఫిర్యాదు చేశామని తెలియజేశారు. ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నప్పుడు వందలాది మంది టీడీపీ కార్యకర్తలు రోడ్లపైకి ఎలా వస్తారని ఆయన పేర్కొన్నారు.
కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్స్ కానీ మూడో ప్లాన్ అమలు చేస్తా ఉన్నారు. ఈ రోజున దాడులు చేసి వాళ్ళు వస్తున్నటువంటి వాహనాలపైన దాడులు చేసి వాళ్ళని గాయపరిచి బలవంతంగా బయటికి తీసుకువెళ్లే కార్యక్రమాలను వాళ్ళ కారులో ఎక్కించుకొని అడ్డగించి వందలాది మంది రోడ్లపైకి వచ్చి వాళ్ళ తెలుగుదేశానికి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు దాడులు చేస్తున్నటువంటి తీరు చూస్తా తీరును చూస్తా ఉంటే నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశానని చెప్పుకుంటాడు, నలభై సంవత్సరాల పైచిలుకు రాజకీయ చరిత్ర ఉందని చెప్పుకుంటా ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. అసలు ఏ దిశగా ఈ రాష్ట్రాన్ని మీరు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తారని అడుగుతా ఉన్నా. తిరుపతిలో మీకు తెలుసు, మీ పార్టీ పరంగా మీ సింబల్ పైన ఎంతమంది గెలిచారు? ఒక్కడు గెలిచారు. సైకిల్ గుర్తుపైన గెలిచింది ఒక్కడే. మిగతా స్థానాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిందే. నిన్నటి వరకు ప్రలోభ పెట్టావు, భయపెట్టావు. డిప్యూటీ మేయర్గా మేము ప్రకటించినటువంటి అభ్యర్థి శేఖర్ రెడ్డి ఇంటి పైన బుల్డోజర్ తీసుకెళ్లి పగలగొట్టించావు. అయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము గెలిచాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలనే ఆలోచనతో వాళ్ళు ఈ రోజున ఎన్నికలకి బస్సులో వస్తూ ఉంటే ఆ బస్సు పైన దాడి చేసినటువంటి వైనం చూస్తూ ఉంటే నిజంగా బాధ కలుగుతూ ఉంది. ఎందుకంటే తిరుపతికి సంబంధించి ఎవరు ఒక బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మహిళ, ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్నటువంటి శిరీష్ గారు ప్రయాణిస్తున్నటువంటి బస్సు పైన బస్సు పైన దాడి చేసి ఇవాళ రాళ్ళు, కర్రలు, కత్తులతో దాడులు చేస్తున్నటువంటి వైనం.
బస్సులో మహిళలు ఉన్నారు, బస్సులో ఎస్సీలకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఉన్నారు. ఆ బస్సు దగ్గరే తిరుపతి పార్లమెంట్ సంబంధించి గురుమూర్తి గారు ఎస్సీ దళిత వర్గానికి సంబంధించినటువంటి ఎంపీ గారు ఉన్నారు. అంటే అందరిపైన కూడా దాడులు చేస్తారా? నిన్న సాయంత్రం హిందూపూర్లో కార్పొరేటర్లు ఎత్తుకుపోయారు. రాష్ట్రంలో అనేక చోట్ల జరుగుతూ ఉన్నాయి. అందుకనే మాకు అనుమానం వచ్చింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి వ్యవస్థలపైన నమ్మకం లేకుండా నమ్మకం లేక ఎన్నికల కమిషనర్ గారిని నిన్న కలిసాం. వారికి వివరంగా చెప్పాం, రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన లేదు, నిరంకుశమైనటువంటి పరిపాలన కొనసాగుతూ ఉంది, నియంతృత్వ పరిపాలన కొనసాగుతూ ఉంది, మా కార్పొరేట్లకి మా కౌన్సిలర్లకి రక్షణ లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎన్నికల కమిషన్ అనేది నిష్పక్షపాతంగా వ్యవహరించాలా?
ఉత్కంఠభరితంగా సాగిన నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో అధికార కూటమి విజయం సాధించింది. స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మొత్తం ఆరుగురు కూటమి సభ్యులు విజయం సాధించారు. టీడీపీ తరపున ఐదుగురు, జనసేన తరపున మరొక కార్పొరేటర్ స్టాండింగ్ కమిటీ సభ్యులుగా గెలుపొందారు. నగరపాలక సంస్థలో యాభై ఏడు డివిజన్లకు గాను నలభై ఆరు డివిజన్లో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు విజయం సాధించారు. అందులో ఒక కార్పొరేటర్ మరణించగా నలభై ఐదు మంది వైసీపీ కార్పొరేటర్లు ఉన్నారు. అయితే సార్వత్రిక ఎన్నికల సమయంలో కొందరు కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తెలుగుదేశంలో చేరారు. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం కూడా మరికొందరు వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరటం జరిగింది. ఇందులో ఈరంటి వరప్రసాద్కి ముప్పై మూడు ఓట్లు రాగా నూకవరపు బాలాజీ, కొమ్మినేని కోటేశ్వరరావు, ముప్పవరపు భారతి, మీరావలి జనసేన తరపున లక్ష్మీదుర్గ గెలుపొందారు. స్టాండింగ్ కమిటీ ఎన్నికల వివరాలను నగర కమిషనర్ పోలీసు శ్రీనివాసులు మీడియాకు వెల్లడించారు. అలాగే గెలుపొందిన కార్పొరేటర్లకి డిక్లరేషన్ ఫారంలను అందజేశారు. ప్రశాంత వాతావరణంలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు పూర్తయ్యే విధంగా సహకరించిన వారికి కమిషనర్ ధన్యవాదాలు తెలిపారు.
ఇక్కడ ఉండాలి సమయానికి. నా చాంబర్లో కూర్చోము.
చేయి చేయి ఏమైంది కానీ చంద్ర
నువ్వు నువ్వు చేయొచ్చు, మళ్ళా పన్నెండు మంది పోతారు.
ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు.
చైతన్య కొద్దిగా ఇట్రా చైతన్య, నీ ఎల్సీడీ
అరే ఫోన్ వస్తుందిరా నాకు. యువత జరుగు.
కొద్దిగా తేలిగ్గా అవుతుంది బాగా.
కానీ ఏంట్రా ఈరోజు? ఓకే భయ్, ఓకే అన్న. అన్న ఒకసారి ఇటు.
మరి గుంటూరు నగరపాలక సంస్థ మరి నాలుగో విడత స్టాండింగ్ కమిటీ అంటే పాలక వర్గం సంబంధించి జనవరి పదహారవ తేదీన ఎలక్షన్ నోటీస్ ఇవ్వటం జరిగింది.
చైతన్య కొద్దిగా డౌన్ చేయి. వెనక
అదే రోజు ఓటర్ లిస్టు కూడా పబ్లిష్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, యాభై ఏడు వార్డ్స్ ఎలక్షన్ వార్డ్స్ ఉంటే యాభై ఏడులో ఒక ఒకటి ఖాళీగా ఉంది. యాభై ఆరు యాభై ఆరు మంది సంబంధించినటువంటి ఓటర్ లిస్టు కూడా పబ్లికేషన్ చేశాము. తర్వాత అడిషనల్ కమిషనర్ గారు శ్రీ ఓబులేష్ గారిని మరి ఎలక్షన్ కండక్ట్ చేయడానికి కమిషనర్గా నాకున్నటువంటి పవర్స్ వలన వారిని నామినేట్ చేయడం జరిగింది.
చైతన్య కొద్దిగా డౌన్ చేయి.
ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ అనంతరం వారు ఈ ప్రాసెస్ అంతా కూడా టేకప్ చేశారు. దీనిలో భాగంగా ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు పదకొండు గంటల నుంచి మూడు గంటల టైంలో మరి వీళ్ళందరి దగ్గర నుంచి కూడా నామినేషన్స్ కాల్ఫర్ చేయడం జరిగింది.
అయ్యో రాను కూడా.
తర్వాత నామినేషన్స్ స్క్రూట్నీ, తర్వాత విత్డ్రాయలు, తర్వాత ఫైనల్గా list valid contesting candidates final చేయటం, పబ్లికేషన్ చేయటం ఇవన్నీ చేసిన తర్వాత ఈరోజు మూడవ తేదీ వీళ్ళందరికీ కూడా ఎలక్షన్ కండక్ట్ చేయడం జరిగింది.
ఎవరది?
బరిలో పన్నెండు మంది నిలిచారు. ఈ పన్నెండు మంది క్యాండిడేట్కి ఈరోజు పదిన్నర మూడు గంటల వరకు ఎలక్షన్ కండక్ట్ చేశాం. యాభై ఆరు మంది కూడా ఓటు హక్కును ఉపయోగించుకున్నారు. ఈ ఓటు హక్కు ఉపయోగించుకున్న తర్వాత మూడు గంటల తర్వాత స్టార్ట్ అయినటువంటి కౌంటింగ్ ప్రాసెస్ వలన మరి ఈరోజు పన్నెండు మందికి సంబంధించినటువంటి ఎవరెవరు ఎన్నెన్ని ఓట్స్ పోలైన అనేది తీసుకుంటే ఈరంటి వరప్రసాద్ గారు వారికి అత్యధిక
నాలుగు సంవత్సరాల పాటు ఎదురులేని విధంగా గుంటూరు నగరపాలక సంస్థలో చలామణి అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలకవర్గం ఒక్కసారిగా డీలా పడిపోయింది. స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఊహించని విధంగా వైసీపీ పాలకవర్గానికి గట్టి ఎదురు దెబ్బ తగిలింది. సార్వత్రిక ఎన్నికల సమయంలో కొన్ని కారణాల వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడిన కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం కూడా మరికొందరు కార్పొరేటర్లు కూడా వైసీపీని వీడి టీడీపీలో చేరారు. అలా ప్రక్రియ ప్రారంభమైన నగరపాలక సంస్థ రాజకీయాలు స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మరింత వేడెక్కాయి. Deputy mayor Diamond Babu, commissioner Puli శ్రీనివాసుల నడుమ నెలకొన్న వివాదం స్టాండింగ్ కమిటీ ఎన్నికలు మరింత ప్రతిష్టాత్మకంగా మారాయి. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ నేతృత్వంలో గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, పశ్చిమ M L A Galla Madhavi, Prathipadu M L A Burla Ramanjaneyulu standing committee ఎన్నికలకు వ్యూహాలు రచించారు. ఎలాగైనా నగరపాలక సంస్థలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగురవేయాలి అన్న ఉద్దేశంతో అడుగులు వేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా స్టాండింగ్ కమిటీ ఎన్నికల కోసం క్యాంపు రాజకీయాలు కూడా నడిపారు. అయితే అధికార పార్టీతో పాటు ప్రతిపక్ష వైసీపీ కూడా క్యాంపు రాజకీయాలు నడిపినప్పటికీ ఊహించని విధంగా ఎదురు దెబ్బ తగిలింది. సొంత పార్టీ కార్పొరేటర్లు సైతం వెన్నుపోటు పొడిచారు. కేవలం ఇరవై తొమ్మిది ఓట్లు వస్తేనే స్టాండింగ్ కమిటీ ఎన్నికలు గెలిచే అవకాశం ఉంటుంది. టీడీపీ జనసేనతో పాటు పార్టీ వీడిన కార్పొరేటర్లతో కలిసి కూటమి క్యాంపులో ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. అయినప్పటికీ ఈరంటి వరప్రసాద్కి ముప్పై మూడు ఓట్లు రావడంతో క్రాస్ ఓటింగ్ జరిగిందని తేలిపోయింది. దీంతో సొంత పార్టీ కార్పొరేటర్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచినట్లుగా కనిపిస్తోంది. దీంతో రానున్న రోజుల్లో పాలకవర్గం మొత్తం మార్పు చెందే అవకాశం కూడా కనిపిస్తోంది. డిప్యూటీ మేయర్లను తప్పించడంతో పాటు మేయర్ కావటి మనోహర్ నాయుడు పైన అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశం ఉంది. భవిష్యత్తులో కొత్త మేయర్, డిప్యూటీ మేయర్లను కూడా గుంటూరు నగరపాలక సంస్థలో చూసే అవకాశం ఉంది. కేంద్ర మంత్రి పెమ్మసాని నేతృత్వంలో గుంటూరు రాజకీయాలు మరింతగా వేడెక్కాయని చెప్పొచ్చు. నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో టీడీపీ జనసేన సభ్యులు నగరంలో సంబరాలు జరిపారు. ఎమ్మెల్యేలు మహమ్మద్ నజీర్, గల్లా మాధవి, బూర్ల రామాంజనేయులు నూతనంగా ఎన్నికైన స్టాండింగ్ కమిటీ సభ్యులను అభినందించారు. సమిష్టి కృషితోనే స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో టీడీపీ సభ్యుల గెలుపు సాధ్యమైందని వారు తెలియజేశారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan నేతృత్వంలో రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి వైసీపీ కార్పొరేటర్లు సైతం తమకు మద్దతు ఇచ్చారని ఈ సందర్భంగా తెలియజేశారు. గుంటూరు అభివృద్ధి లక్ష్యంగా అడుగులు వేస్తామని అన్నారు. ప్రజలు ఆశించిన విధంగా మంచి పరిపాలన అందిస్తామని వారు పేర్కొన్నారు.
మళ్ళీ దిగుతారు వన్ బై వన్ వస్తారు.
దిగండి.
బాబు గారు
ఓకేనా? సరే, తర్వాత పెడతా, లైవ్ ఉందండి.
వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, నాయకత్వం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Yes yes
వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు గుంటూరు మహానగర స్టాండింగ్ కమిటీకి సంబంధించినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి అంటే జనసేన బీజేపీతో కలిపి మరి ఈరోజు మొత్తం ఆరు స్థానాలకి ఆరు కూడా కైవసం చేసుకోవడం జరిగింది. ఇది నాలుగు సంవత్సరాల వైసీపీ పాలనలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రభుత్వ చర్యలకు నిదర్శనంగా ఏడు నెలల కాలంలో తెలుగుదేశం కూటమి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చూసిన తర్వాత కార్పొరేటర్లు, ముఖ్యంగా వివక్షతకు గురైనటువంటి కార్పొరేటర్లు, అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి కార్పొరేటర్లు, మరి ముఖ్యంగా
ముందుగా మన వీరంటి వరప్రసాద్ గారికి, కొమ్మినేని కోటేశ్వరరావు గారికి, అదేవిధంగా మీరావళి గారికి, భారతి గారికి, బాలాజీ గారికి, దుర్గా గారికి శుభాకాంక్షలు. ఈరోజు కౌన్సిల్ని వాళ్ళు ఏకగ్రీవంగా గెలిచారు అని చెప్పుకోవచ్చు. చాలా చక్కగా ఘన విజయాన్ని సాధించింది కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అభివృద్ధి పదంలో పరిగెడుతా ఉంది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో గుంటూరు కార్పొరేషన్ మాత్రం ఇంకా వెనకబాటుకు గురి అయింది అని చెప్పి ప్రజలందరూ కూడా ఆకాంక్షించడం, వెంటనే దానికి కారకులైన అసమర్థ పాలకులైన నాయకత్వాన్ని దించాలి అని ప్రయత్నించడం, అందులో భాగంగా ఈరోజు ఎలక్షన్ ఏర్పాటు చేసుకోవడం, ఘన విజయాన్ని సాధించడం చాలా హర్షణీయం. ఇక మీదట మున్ముందు రానున్న రోజుల్లో.
వ్యతిరేక విధానాలతో గత నాలుగు సంవత్సరాల నుంచి టైం పాస్ చేసినటువంటి వైసీపీ నాయకత్వానికి చర్మగీతం పాడటానికి ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు వేదికైంది. పార్టీలకు అతీతంగా ప్రజల పక్షాన ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఈరోజు ఒక మంచి డెసిషన్ తీసుకొని ప్రజలకు ఏదైతే అభివృద్ధికి ఓటేయాలనే ఒక ఆలోచనతో, ఒక తలంపుతో ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించడానికి ముందుకొచ్చినందుకు ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, గతంలో ఎప్పుడు జరగనటువంటి విధంగా రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడానికి ఇది సరైనటువంటి సమయం. ఈ రాబోయేటువంటి ఒక సంవత్సర కాలంలో పూర్తిగా నగర పాలక సంస్థ ద్వారా ఎటువంటి పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో వాటిని అన్నిటి కూడా
కృష్ణా గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలకి సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ఈ మేరకు కలెక్టర్ నాగలక్ష్మి ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇందులో భాగంగా సోమవారం నుంచి నామినేషన్ల స్వీకరణ కూడా ప్రారంభమైంది. తొలి రోజు పల్నాడు జిల్లాకు చెందిన నేషనల్ నవక్రాంతి పార్టీ అధ్యక్షులు కనకం శ్రీనివాసరావు నామినేషన్ వేశారు. రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మికి నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ నెల పదో తేదీ వరకు నామినేషన్లను స్వీకరిస్తారు.
కృష్ణా గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గం నుండి ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి ఒక స్థానాన్ని భర్తీ చేయుటకు అభ్యర్థిగా ఎన్నిక కోసం నామినేట్ అయిన కనకం శ్రీనివాసరావు నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను. సత్యనిష్టపూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అది సైన్ చేసిస్తే మనం సైన్ చేయాలి అంతే కదా. ఇది ఇది తీసుకోవచ్చు.
ఆయనకి ఇస్తే ఇక మీకు మళ్ళీ
అలా ఇలా సైన్ చేసి.
అయిపోయింది.